హలో అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు యాక్చువల్లీ మా అమ్మాయికి నారాయణపేట డ్రెస్ కుడదామని చెప్పి నారాయణపేట శారీ అయితే తీసుకున్నాను. ఎప్పుడో తీసుకున్నానండి, కానీ మనకి ఏదో అంటారు కదా, అలాగా టైం వస్తే కానీ అది హడావిడి హడావిడిగా తీసి కొడుతుంటాను అనమాట. రిమైనింగ్ టైం అంతా వేరే దానికి కేటాయించుకొని. ఓకే, అయితే ఇది కుట్టడానికి అంటే కటింగ్ చేసి స్టిచ్ చేయడానికి ముందు ఏమనిపించిందంటే, ఎలాగో ప్లెయిన్గానే ఉంటుంది కదా, కొంచెం వర్క్ ఏదన్నా చేస్తే బాగుంటుంది కదా అని అనిపించింది. సో పిల్లలకి వర్క్ చేసుకోవాలి అని అనుకుంటే అసలు ఎలా చేసుకోవాలి మన మిషన్ మీద, usha 550 మీద అనేది ఈరోజు వీడియోలో చెప్తాను. అలాగే వీడియో మధ్య మధ్యలో నాకు ఎప్పుడు ఏది గుర్తొస్తుందో తెలియదండి. సో కొన్ని టిప్స్ అయితే మీకోసం నేను షేర్ చేస్తాను, అందుకని స్కిప్ కొట్టకుండా చూడండి వీడియోని, ఓకేనా అండి. వీడియో నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ అయితే ఇవ్వండి. మీరు చూసి వదిలేస్తున్నారు, నేను చాలాసార్లు చెప్తున్నాను. ఒక లైక్ చేశారంటే కనుక వీడియో రికమెండేషన్స్కి వెళ్తుంది, నాకు కూడా వ్యూస్ ఎక్కువ వచ్చి ఇంకా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే పెరుగుతుంది. ఓకే అండి, ఫస్ట్ ఈ శారీలోంచి బాడీ పార్ట్కి ఎంత క్లాత్ తీసుకోవాలి, అలాగే బాటమ్ పార్ట్కి ఎంత క్లాత్ తీసుకోవాలి అంటే ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్ కదా మనం కుట్టాలనుకుంటున్నాము. సో బాడీ పార్ట్కి వచ్చి పొడవు 13 ఇంచెస్ అండి. ఇప్పుడు ఈ క్లాత్ కింద బార్డర్ కాకుండా రిమైనింగ్ క్లాత్ ఏదైతే ఉందో అది ఫ్రంట్ బ్యాక్ సరిపోతుందో లేదో ఒకసారి చూసుకోండి. మా పాపతో అయితే 13 ఇంచెస్ ఉంటుందన్నమాట. అంటే 13 ఇంచెస్ పైన భుజం దగ్గర నుంచి నడుము దాకా, భుజం దగ్గర నుంచి నడుము దాకా 13 ఇంచెస్ ఉంది. 13 ఇంచెస్ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి రెండింటికి కూడా సరిపడా అయితే ఇక్కడ ఉంది. ఎవరికైనా కూడా సరిపోతుంది, ఏ పిల్లలకైనా సరిపోతుంది. సో ఆ రెండు ఫస్ట్ మార్కింగ్ చూసుకుంటున్నాం అంతే, సరిపడా ఉందా లేదా అన్నట్టు. మీరు కట్ చేయడానికైతే మాత్రం సన్నగా ఉన్న పిల్లలు, లావుగా ఉన్నట్టు కొంచెం బుజ్జిగా ఉన్నా కూడా 1 మీటర్ క్లాత్ అయితే బ్లౌజ్ అంటే బాడీ పార్ట్కి తీసేయండి. ఇందులోంచి 1 మీటర్ బాడీ పార్ట్కి తీసేయండి. అలాగే కింద బాటమ్ పార్ట్ ఏదైతే ఉందో అంటే ఫ్రాక్ పార్ట్ ఏదైతే ఉందో దానికి గేరా ఎక్కువ కావాలి అనుకుంటే 3 మీటర్స్ దాకా తీసుకోండి. కొంచెం తగ్గినా పర్వాలేదు అనుకుంటే 2.5 తీసుకోండి. యాక్చువల్లీ ఒక పిల్లకే కుట్టాలి అనుకున్నప్పుడు, అంటే ఇద్దరు పిల్లలకి కుట్టాలి ఒక చీరలో అనుకున్నప్పుడు 2.5 2.5 తీసుకోవాలి. లేదు ఒక పాపే ఉంది ఎక్కువ గేరా కావాలి అనుకున్నప్పుడు 3 మీటర్స్ దాకా కూడా కింద ఫ్రాక్ పార్ట్కి తీసుకొని సరిపోద్ది. ముందు 1 మీటర్ బ్లౌజ్ కోసం కట్ చేసేద్దాం. అలాగే ఫ్రాక్ పార్ట్కి 2.5 మీటర్స్ నేను కట్ చేస్తున్నానండి.
ఓకే అండి, ఇప్పుడు ఈ ఫ్రాక్ పార్ట్ని పక్కకు పెట్టి పైన బాడీ పార్ట్ ఏదైతే ఉందో దానికి వర్క్ చేద్దాం అనుకున్నాం కదా, ఫ్రేమ్కి క్లాత్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. ఈ క్లాత్ మనం ఎలా ఫిక్స్ చేసుకోవాలంటే కరెక్ట్గా సెంటర్ మార్కింగ్ ఒకటి చూసుకోండి. నెక్ సెంటర్ ఎక్కడికి వస్తుంది అనేది చూసుకోండి. ఆ సెంటర్ని మాత్రమే మార్క్ చేసుకోండి. క్లాత్ మనం ఒకసారి ఫ్రేమ్కి పెట్టాక మళ్ళీ మార్కింగ్ చేయకపోతే మీకు సెంటర్ తెలియదు కదా. సో సెంటర్ కోసం ఇలా చిన్న మార్కింగ్స్ అనేవి పెట్టుకోండి. పెట్టుకుని ఈ మార్కింగ్ మనం ఏదైతే చేసామో ఫ్రేమ్కి, ఇది కింద పెట్టే ఫ్రేము, దాని మీద పేపర్ వేసుకోండి. యాక్చువల్లీ ఫ్యూజింగ్ పేపర్ వేసుకుంటారు. ఫ్యూజింగ్ పేపర్ కొనుక్కోలేనప్పుడు మనం పేపర్ కూడా వేసుకోవచ్చు. మనకి ఏది అందుబాటులో ఉంటే అది ఉపయోగించుకోవడం మంచిదండి. ఎందుకంటే అన్ని సందర్భాలు ఒకలాగా ఉండవు కదా, అంతంత డబ్బులు పెట్టి అది కొనుక్కోలేని పరిస్థితి అయితే న్యూస్ పేపర్ కూడా యూజ్ చేసుకుని ఈ వర్క్ అనేది మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మార్కింగ్ ఏదైతే చేసామో అది ఈ పైన ఫ్రేమ్ ఉంది కదండి, దానికి L6 అని మీకు అక్కడ మార్కింగ్ ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ మనం లెఫ్ట్ సైడ్ వర్క్ అనేది వేయబోతున్నాం. సో ఈ మీకు కనబడే ఈ సెంటర్ మార్కింగ్ ఏదైతే క్లాత్ మీద ఉందో అది ఈ ఆర్ అనే లెటర్కి స్ట్రైట్గా రావాలండి. అదే మీరు రైట్ సైడ్ వేయాలనుకుంటే కనుక ఈ సెంటర్ మార్కింగ్ ఎల్ అనే లెటర్కి స్ట్రైట్గా రావాలి. అలా పెట్టారంటే మీరు ఫ్రేమ్కి క్లాత్ అనేది కరెక్ట్గా పెట్టినట్టు అనమాట. అది చూసుకోండి. అలాగే క్లాత్ అనేది ఏ మాత్రం లూజ్ లేకుండా ఫ్రేమ్కి ఫిక్స్ చేసుకోండి. ఫిక్స్ చేసుకున్న తర్వాత డిజైన్ స్టార్ట్ చేయాలి అంటే మనం ఫస్ట్ పాయింట్ అనేది ఎక్కడికి వస్తుందో చూసుకోండి. యాక్చువల్గా నీడిల్ బార్ అనేది ఇక్కడికి వచ్చింది, కానీ ఇంత కిందకి మనం డిజైన్ వేసుకుంటే బ్యాక్ పార్ట్ ఈ క్లాత్ నుంచి ఎక్కడి నుంచి తీస్తాం కదా, సో అది ఎలాగో బోట్ నెక్ కాబట్టి పైకి ఎంత వీలైతే అంత పైకి ఫ్రంట్ పార్ట్ వచ్చేలా చూసుకోండి. రిమైనింగ్ మీకు బ్యాక్కి సరిపోద్ది అనమాట. సో అక్కడ మనం స్టార్ట్ చేసుకుంటే సరిపోద్ది. కరెక్ట్గా మనం సెంటర్ మార్కింగ్ ఏదైతే చేసామో అదే సెంటరు అక్కడి నుంచి డిజైన్ అనేది స్టార్ట్ అవుతుంది. యాక్చువల్లీ డిజైన్ సెంటర్ నుంచి స్టార్ట్ అయితే సెంటర్ నుంచి స్టార్ట్ అవుతుంది. కొన్ని కొన్ని డిజైన్స్ ఏంటంటే పైనుంచి స్టార్ట్ అవుతాయండి. ఆ నీడిల్ బార్ అనేది అదే ఆటోమేటిక్గా ఆ ప్లేస్కి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ నుంచి డిజైన్ వేద్దాం. అయితే ఫస్ట్ ఏది కుడుతుంది అనేది మనం చూసుకోవాలి కదా. డిజైన్లో ఏంటంటే ఫ్లవర్స్ ఉన్నాయి, తీగలు ఉన్నాయి, అలాగే నెక్ పార్ట్ ఉంది. సో ఫస్ట్ ఆ పార్ట్ అనేది కుడుతుంది. నెక్స్ట్ ఇది నొక్కుని చూసుకోవాలండి. చూడండి, నెక్స్ట్ లీవ్స్ అనేవి కుడుతుంది. ఓకే, సో ఫస్ట్ ఈ పార్ట్ అలాగే లీవ్స్ పార్ట్ ఇవన్నీ కూడా ఒక కలర్ వేద్దాము. ఫ్లవర్స్ ఏదైతే ఉందో ఈ నారాయణపేటకి బాటంలో వచ్చే మెరూన్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ థ్రెడ్ అనేది వేద్దాం. ఎప్పుడైనా సరే ఒక రెండు కలర్స్లోనే డిజైన్ అనేది కంప్లీట్ అయ్యేలా చూసుకోండి. చీరలో 3-4 రంగులు ఉన్నాయని 3-4 దారాలు తెచ్చి మీరు వేసారంటే ఎబ్బెట్టుగా వస్తుందంటే ఇది నా అభిప్రాయం. లేదు మీకు అన్ని కలర్స్ ఉంటేనే ఇష్టం అనుకుంటే ఆ కలర్స్ అన్నీ కూడా వేసుకోండి. ఫస్ట్ గోల్డ్ జరీ థ్రెడ్ అయితే నేను యూజ్ చేస్తున్నాను. Usha 550Eలో జరీ థ్రెడ్స్ యూజ్ చేయొచ్చా అండి అంటే మామూలుగా పెద్ద మిషన్లకు వాడే థ్రెడ్స్ చాలా హార్డ్ ఉంటాయండి. ఆ థ్రెడ్స్ తీసుకొచ్చి మీరు వాడారంటే మనకి సెన్సార్లు అనేవి అరిగిపోతాయి. ఈ మిషన్లో మనం వాడే జీవీ థ్రెడ్స్ అవ్వచ్చు, రాయల్ నార్మల్ థ్రెడ్స్ అవ్వచ్చు, వాటి వల్ల కూడా మనం వాడగా వాడగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఇప్పుడు నేను యూజ్ చేసే జరీ ఏంటంటే చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. సో సేమ్ ఆ థ్రెడ్స్ ఎలా ఉంటాయో దీనికి దానికి పెద్ద తేడా ఉండదు, అందుకని చెప్పి యూజ్ చేస్తున్నాను. ఈ థ్రెడ్స్ కోసం కూడా నేను మీకు రాను రాను చెప్తాను, ఎందుకంటే ఒక 10 బ్లౌజెస్ మీద అయినా వేసి అప్పుడు దాంట్లో ఉండే లోటుపాట్లు ఏంటని చూసి అప్పుడు మీకు సజెస్ట్ చేయాలని చెప్పి ఇప్పుడు దాకా ఆగాను అనమాట. సో జరీ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఏదైనా సరే ఆ జరీ థ్రెడ్స్ షైన్ లేకపోతే వర్క్స్ అయితే అందంగా ఉండట్లేదండి. సో అందుకని చెప్పి అవైతే నేను మీకు సజెస్ట్ చేస్తాను, బట్ కొంచెం టైం పడుతుంది, ఆగండి. ఓకే, ఫస్ట్ ఈ డిజైన్ అనేది స్టిచ్ చేద్దాం. లైటింగ్లో కనిపించదు, అయిపోయిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఎలా వచ్చిందో చూద్దాం కానీ. సో ఇక్కడ దాకా కుట్టాక ఇది ఇలా ఉందండి. ఈ డిజైన్స్లో ఈ అవుట్లైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ అవుట్లైన్స్ వేస్తుంటే నాకైతే నచ్చట్లేదండి. అది పువ్వు ఒక చోట ఉంటుంది, ఒక్కొక్క డిజైన్కి అవుట్లైన్ అనేది చెడగొడుతుందేమో అనిపిస్తుంది అనమాట. సో నేను ఆ అవుట్లైన్ అనేది వేయనండి. కుట్లు మనం ఫార్వర్డ్ చేసేసుకుని ఆ నెక్ లైన్ ఏదైతే ఉందో అది వేసుకోవాలి కదా. నెక్ లైన్ అనేది అందం ఇస్తుంది డిజైన్కి. ఫార్వర్డ్ చేసుకోవాలంటే ఏం చేయాలి, ప్లస్ మీద టచ్ చేసి మీరు అలాగ హోల్డ్ చేయండి, ఫార్వర్డ్ అయిపోతుంది. ఎక్కడ దాకా ఈ ప్లస్ మార్కు ఆ నెక్ లైన్ మీదకి వెళ్ళేదాకా కూడా ఆ ప్లస్ మీద టచ్ చేస్తూ ఉండండి. ఓకే, ఇప్పుడు వెళ్తుంది చూడండి, వెళ్ళిపోయింది కదా. సో అక్కడి నుంచి మనం స్టార్ట్ చేసుకుంటే మనకి ఏ థ్రెడ్ కావాలో ఆ థ్రెడ్ పెట్టుకుని స్టార్ట్ చేసుకుంటే ఆ నెక్ లైన్ అనేది అది కుట్టేస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఈ టిప్ ఏంటంటే మీకు జరీ థ్రెడ్స్ అనేవి నార్మల్ థ్రెడ్స్ కంటే పొడవు ఉంటాయి, రైట్? మన స్పూల్ పిన్స్, మనం థ్రెడ్ పెట్టేదాన్ని స్పూల్ పిన్ అంటాం మిషన్కి. సో దానికి ఎక్స్టెన్షన్ కావాలి. ఎక్స్టెన్షన్ లేదంటే ఏమవుతుందంటే ఈ థ్రెడ్ ఇలా నిలబడకుండా కిందకి పడిపోతుంది అనమాట. జస్ట్ అలా ఇయర్ బడ్స్ ఒక 3-4 ఇయర్ బడ్స్ తీసుకుని రబ్బర్ బ్యాండ్తో ఇప్పుడు నేను చూపించినట్టుగా ఆ స్పూల్ పిన్కి కనెక్టివ్గా కనెక్ట్ చేయండి. ఆ థ్రెడ్ అనేది పెట్టండి, అక్కడ చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ జరీ థ్రెడ్ కోసం మీరు సపరేట్గా స్టాండ్లు ఫిక్స్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. నేను చెప్పిన టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి. మరి అవే ఇయర్ బడ్స్ అనేవి మనకి నార్మల్ థ్రెడ్కి మళ్ళీ సపోర్ట్ చేయవు. మనం నార్మల్ థ్రెడ్ పెట్టినప్పుడు అది తీసేసి చిన్న దారాలు పెట్టుకోవాలి. జరీ పెట్టుకోవాలంటే జస్ట్ అది కనెక్షన్ ఒక రబ్బర్ బ్యాండ్తో చుట్టండి ఒక 3, అది కూడా పెద్ద పని కాదు కదా. యాక్చువల్లీ యూట్యూబ్లో కొన్ని కొన్ని వీడియోస్ నేను చూశానండి. చాలామంది ఏంటంటే తెలియక ఆ తలుపు చివరి నుంచి మనం దానికి ఒక అంటే కొక్కెం పెట్టి ఆ దారాన్ని అక్కడ పెట్టి అక్కడ తగిలించి అక్కడి నుంచి లాగి మిషన్కి పెడితే మిషన్కి ప్రాబ్లం రాదు అనేది అయితే మాత్రం అది రాంగ్ అండి. ఎందుకంటే ఆ హార్డ్ జరీస్ వాడితే మాత్రం కంపల్సరీ అరిగిపోద్ది, చూసుకోండి, మిషన్ సెన్సార్లు అరిగిపోతాయి. అది యాక్చువల్లీ మనం అవుట్లైన్ వేయలేదు, ఫ్లవర్స్కి సెంటర్లో కూడా కుట్టలేదు కదా, ఎందుకంటే ఆ సెంటర్లో ఏదైనా కుందన్స్ లాంటి స్టిక్ చేసుకుంటే అది ఇంకా అందంగా ఉంటుందండి. సో అందుకని నేను సెంటర్ కూడా స్టిచ్ అనేది వేయట్లేదు అనమాట. అక్కడ దాకా ఇది అయిపోయింది. ఇక వదిలేసి నెక్ పార్ట్ అయిపోయింది కాబట్టి మనం బాడీకి రిమైనింగ్ బాడీ పార్ట్లో ఎక్కడైనా చిన్న చిన్న బుటీస్ లాంటివి వెయ్యాలేమో ఇప్పుడే చూసుకోండి. ఇప్పుడు మనం నెక్ అయిపోయింది కదా అని చెప్పి ఫ్రేమ్ తీసేసి వెనకాల పేపర్ చించేసి మళ్ళీ ఇంకో సైడ్కి ఫ్రేమ్ పెట్టి మళ్ళీ అటు కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ పేపర్ పెట్టి ఫ్రేమ్ పెట్టి క్లాత్కి అప్పుడు బుటీస్ వేద్దాం అనుకుంటే 10 సార్లు క్లాత్ని ఫ్రేమ్కి ఫిక్స్ చేయడం వల్ల ఏంటంటే అది పిగిలినట్టుగా అవుతుందండి. సో ఎట్ ఏ టైంలో మీకు అయిపోవాలి. ఎందుకు మనకి ఇక్కడ ప్లేస్ ఉంది, ఇక్కడ అందుబాటులో ఉంది, మనకి ఈ టైంలోనే మనం కుట్టుకోవడానికి వీలుగా ఉన్నప్పుడు ఇప్పుడే మీరు ఏ ప్లేస్లో బుటీస్ వస్తాయో చూసుకుని మార్కింగ్ చేసుకుని బుటీస్ అనేవి స్టిచ్ చేసుకోండి. 13 ఇంచెస్ కదా అసలు బాడీ పార్ట్ పొడవు. సో అందుకని చెప్పి నేను ఆ లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఈ గ్యాప్ మధ్యలో ఎక్కడైతే ఖాళీగా ఉందో అక్కడ ఒక 2 బుటీస్ వేసుకుంటే సరిపోద్ది, ఓవర్గా వేసుకో అవసరం లేదు మనకి. ఇదిగోండి ఇక్కడ ఖాళీ ఉంది కదా, అక్కడ ఒకటి వేసుకోవచ్చు. అలాగే నెక్ సెంటర్లో ఒకటి వేసుకోవాలి. దాంతో ఇటు పక్కన కంప్లీట్గా అయిపోయినట్టు. So next right side neck కుట్టినప్పుడు అక్కడ కూడా ఒక ఖాళీ ఉంటుంది కాబట్టి అక్కడ ఒకటి వేసుకుంటే సరిపోద్ది. రైట్కి లెఫ్ట్కి సెంటర్ ఒకటే కాబట్టి సెంటర్లో ఒక బుటీ వేసుకుంటే సరిపోతుంది. లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి నేను చూపించిన ప్లేసెస్లో వేసుకోండి, బాగుంటుంది. దీనికైతే బుటీ ఇది ఇచ్చాడండి. అయితే నెక్ డిజైన్ ఫస్ట్ ఏం చేశానంటే ఇప్పుడు పిల్లలకు కాబట్టి వాడిచ్చిన నెక్కే కాకుండా సైజ్ అనేది తగ్గించాను అనమాట. అది ఎలా తగ్గించుకోవాలి, మనం ఏ డిజైన్ పెట్టినా కూడా ఫస్ట్ ఇదిగోండి హోమ్ నొక్కి ఈ గ్రాఫ్ మీద నొక్కండి. ఫస్ట్ ఫ్రేమ్ సైజ్ చెక్ చేసుకోండి. 140 × 140 ఉంది, అది కాదు కదా మనకు కావాల్సింది. ఈ లైన్లో కూడా లేదు. నెక్స్ట్ లైన్కి వెళ్తే 200 × 360 ఉంది, అది ఓకే చేసుకోండి. నెక్స్ట్ సైజు ఎలా తగ్గించుకోవాలి, ఓకేనా, ఓకే చేసుకోండి. ఓకే చేసుకున్న తర్వాత దాని సైజ్ అయితే మనం తగ్గించుకోవాలి. ఎందుకు తగ్గించుకోవాలి అంటే నేను నెక్ లైన్ కూడా సైజ్ తగ్గించాను. ఇదే గ్రాఫ్ మీద నొక్కి చూడండి, ఇది సైజ్ కోసం ఇది నొక్కండి. 80 దగ్గర పెట్టుకున్నాను నెక్ లైన్, ఎందుకంటే పెద్దవాళ్ళకు కుట్టేటట్టే మనం పెట్టుకుంటే అది చాలా వెడల్పు వచ్చేస్తుంది, పిల్లలకి ఆ నెక్ అనేది సరిపోదు. అందుకని 80కి తగ్గించాను అనమాట. మరి అది తగ్గించినప్పుడు ఇది కూడా తగ్గించుకోవాలి కదా, సో అందుకని చెప్పి తగ్గించి పెట్టుకోండి. జస్ట్ ఓకే చేసుకుని కుట్టు అనేది వేసుకోండి. సో ఈ బుటీలో ఫస్ట్ ఏం కుడుతుంది, ఇవి లీవ్స్ కుడుతుంది, తర్వాత ఇది కుడుతుంది, తర్వాత ఫ్లవర్ అనేది కుడుతుంది. ఓకే, పాయింట్ అనేది చూడండి సెంటర్లో ఉంది కాబట్టి అప్పుడు నీడిల్ని అక్కడ పెట్టుకుని మీరు ప్లస్ మీద టచ్ చేస్తే ఆటోమేటిక్గా ప్లేస్కి వెళ్ళిపోతుంది, కరెక్ట్గా మీకు స్టిచ్ చేసుకుంటూ వెళ్తుంది. దారం పెట్టినప్పుడు ఇయర్ బడ్స్ తీసేయండి. చూడండి ఇయర్ బడ్స్ లేకపోతే ఈ దారం అనేది ఇలా పడిపోతుంది అనమాట. అందుకని చెప్పి సపోర్ట్గా ఉండడం కోసం అక్కడ ఇయర్ బడ్స్ కనెక్షన్ అనేది మనం ఇస్తున్నాం. ఎందుకంటే పద్దాక పెట్టుకోవడం తీసుకోవడం ఇదంతా ఇబ్బంది కదా, మనం ఏదైనా ఒకటి అంటించేస్తే అయిపోతుంది కదా అక్కడ ఒక స్టిక్ లాంటిది అంటే. చిన్న దారం పెట్టినప్పుడు అంత పొడవు ఉంటే సపోర్ట్ చేయదండి, అందుకని చెప్పి ఓన్లీ అవి పెట్టుకోండి రబ్బర్ బ్యాండ్తో, అవసరం లేనప్పుడు తీసేయండి.
సో ఈ మధ్య మధ్యలో కుందన్స్ అవి అతికించుకుంటే బాగుంటుంది. కానీ నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత అతికిస్తానండి. స్టిచ్చింగ్ ముందే అతికిస్తే కొన్ని కొన్ని ఏంటంటే స్టిచ్చింగ్కి అడ్డుపడి సూదులే విరుగుతూ ఉంటాయి అన్నమాట. మన చేతిలో పని కదా, అందుకనే. నెక్స్ట్ రైట్ సైడ్ కూడా వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత ఇది కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అనేది నేను పెడతాను. మిస్ అవ్వకుండా ఉండటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ మీద టచ్ చేసి ఆల్ మీద టచ్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. చాలామంది నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నలుగురికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఉపయోగపడకపోయినా వాళ్ళకైనా ఉపయోగపడతాయి కదా. ఓకేనా అండి? Thank you for watching.